హాయ్ హలో అండి. 2 టమాటాలు, 2 ఆనియను, 4 వెల్లుల్లి, 2 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క గ్రేవీలా ఉంచుకుంటాను నేను. దాని రుచికి సరిపడా ఉప్పు, పసుపు కూడా వేసుకున్నాను. పొట్లకాయ పచ్చి జీడిపప్పు గ్రేవీ కర్రీ అండి. దానికోసం కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని గుండు మినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకున్నాను. అలాగే 2 ఆనియన్ కట్ చేసి చిన్న చిన్న పీసెస్లో వేసుకున్నాను. అది కూడా గోల్డ్ ఫ్లేమ్ వచ్చేదాకా వేసుకోవాలి. ఇదంతా వేగిన తర్వాత మనం రెడీగా ఉంచుకున్న ప్యూరిన్ అంతా కూడా దీంట్లో వేసేసుకుంటాము. మొత్తం దాంట్లో వేసుకోవాలండి. ఇది పచ్చివాసన పోవాలి. మూత పెట్టేసుకోవాలి. జీడిపప్పు పొర తీసి వదిలేసుకున్నాను. అలాగే పొట్లకాయ ముక్కలు కూడా బాయిల్ చేసి పెట్టుకున్నాను. అలా చూసారా, అలా అయిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. అలాగే బాయిల్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు కూడా వేసేసుకుంటాము. ఇదంతా వాటర్ అంతా డ్రై అయిపోవాలండి. కర్రీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లోకి బాగుంటుంది, రోటీల్లో కూడా బాగానే ఉంటుంది. పొట్లకాయ జీడిపప్పు గ్రేవీ కర్రి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి. నమస్తే.